హాయ్ ఫ్రెండ్స్, భారత ఆర్థిక రంగానికి ఒక పెద్ద గుడ్ న్యూస్ వచ్చింది. జపాన్కు చెందిన ప్రముఖ కంపెనీ ఫుజీ ఫిల్మ్ ఇప్పుడు భారత్లోనే తన అత్యంత పెద్ద ఫ్యాక్టరీ ఏర్పాటు చేయబోతోంది. ఈ ప్లాంట్ గుజరాత్ రాష్ట్రంలోని ధోలేరా ప్రాంతంలో నిర్మించబడుతుంది. ఈ ఫ్యాక్టరీలో ప్రత్యేకంగా సెమీకండక్టర్లు తయారు చేస్తారు. ఇవే నేటి టెక్నాలజీ హృదయం. మనం వాడే కార్లు, ఎలక్ట్రానిక్ గాడ్జెట్లు, స్మార్ట్ ఫోన్లు అన్ని సెమీకండక్టర్లపై ఆధారపడి ఉంటాయి. ఇక భవిష్యత్తులో పెరిగే డేటా సెంటర్ ఇండస్ట్రీ కూడా ఇవి లేకుండా ఉండవు. ఇప్పటివరకు భారత్ ఎక్కువగా ఈ చిప్స్ ను ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకోవాల్సి వచ్చేది. కానీ ఫుజీ ఫిల్మ్ ఫ్యాక్టరీతో పరిస్థితి మారుతుంది. దేశీయంగా తయారీ పెరిగితే ఉద్యోగావకాశాలు, ఇన్నోవేషన్, అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్స్ రంగాలకు బలమైన మద్దతు లభించనుంది. భారతదేశం మేక్ ఇన్ ఇండియా లక్ష్యాన్ని చేరుకోవడానికి ఇది ఒక కీలకమైన అడుగు అని నిపుణులు చెబుతున్నారు. ఇకపై మన కార్లు, మన గాడ్జెట్లు, మన డేటా సెంటర్లు అన్ని భారత్లోనే తయారైన చిప్స్తో నడిచే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. దీని గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.